ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 11వ తారీఖు అండి. కేంద్రం నుంచి కావచ్చు, రైతులకు కావచ్చు, ప్రభుత్వం నుంచి వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా అనేది ఇటీవల కాలంలో రాష్ట్రం ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది కదా, తాజాగా తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10, 15 ఎకరాల రైతులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్టుగానే వానాకాలం ఏదైతే యాసంగి సీజన్ రెండు కలిపి ఒకేసారి మన రైతుల ఖాతాల్లో అయితే జమ చేయబోతున్నారండి. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు వస్తుంది, ఎంతమందికి రాబోతున్నాయి, ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరాల వారీగా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకైతే వచ్చిందనమాట. పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారు. గత ప్రభుత్వం అనేది రైతు బంధు అనేది రెండు సీజన్లు కలిపి 10,000 రూపాయలు ఇలా రైతుల ఖాతాల్లో నేరుగా నిధులు అనేది జమ చేసేవారు. వల్ల చిన్న సన్నకారు రైతులు అన్యాయం జరుగుతుందని, చిన్న అంటే వందల ఎకరాలు ఉన్న వారికి 5 లక్షల రూపాయలు ఇలా విలాసాలకు వాడుకోవడం, విస్తీర్ణం ఎక్కువగా ఉంటే వారికి వ్యవసాయం చేయకపోయినా నిధులు జమ అయ్యాయని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త మార్పులతో కొత్త విధానంతో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది కదా. అయితే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, అసలు పనికిరాని భూములు, ప్లాట్లు, వెంచర్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకున్న వారు, పెట్రోల్ బంకులు, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటుక బట్టీలు కావచ్చు, ఇక పౌల్ట్రీ ఫామ్లు, ఇటువంటి వాటి అన్నింటినీ కూడా ప్రభుత్వం వాటిని సర్వే నెంబర్ ఆధారంగా గుర్తించి వారందరికీ మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. నిజంగా సాగు చేస్తున్న వారికి మాత్రమే అర్హులకు డబ్బులు ఇచ్చే విధంగా ప్రభుత్వం రెగ్యులేషన్ అనేది రిలీజ్ చేసి విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. చిన్న అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే రాజీవ్ యువ వికాసం పథకంలో మరింత జాప్యం జరిగే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ఆవిర్భావ దినం సందర్భంగా ఈ నెల 2 తేదీనే లక్షలోపు యూనిట్లు మంజూరు చేస్తామని ప్రకటించారు. దాని తర్వాత వచ్చేసి నిరుద్యోగ యువత స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు, ఆర్థికంగా బలం చేకూర్చేందుకు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి అనర్హుల లబ్ధిదారులు చేయకూడదని పలువురు మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెట్టినట్లు, దీని వల్ల ఎంపిక చేసేటువంటి బాధ్యత కలెక్టర్లకైతే ప్రభుత్వ అధికారులకైతే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదే దీంతో ఆగస్టు వరకు లబ్ధిదారుల ఎంపిక యూనిట్లు మంజూరులో జాప్యం తప్పదని సమాచారం. లబ్ధిదారుల ఎంపికలో రాజకీయ జోక్యం కారణంగా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రాధాన్యత ఇవ్వడం, సో ప్రజల్లో కాస్త వ్యతిరేకత వస్తుందని వెనక్కి తగ్గినట్లు ప్రచారం. సో మొత్తానికి ఆ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే లక్షలాది దరఖాస్తులు రాజీవ్ వికాసానికి సంబంధించి 16.23 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. బీసీలు వచ్చేసి ఈ రకంగా వివిధ కేటగిరీల వారు అందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగిందనమాట.
ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ నెల 2 నుంచి 9 వరకు ఏదైతే రుణ మంజూరు పత్రాల పంపిణీ షెడ్యూల్ ప్రకటించింది. అయితే కేటగిరీ 1లో 50,000 నుంచి లక్ష వరకు దరఖాస్తు సంఖ్య చాలా తక్కువ ఉంది. దాదాపు 2,80,000 మంది మాత్రమే కేటగిరీ కింద అయితే ఉండడం జరిగింది. సో మొత్తం మీద అయితే ప్రభుత్వం ఏదైతే దరఖాస్తుదారులు 70% మంది 3 నుంచి 4 లక్షల దరఖాస్తులు అంటే అంత యూనిట్ కాస్ట్ దరఖాస్తు చేసుకోవడం అయితే జరిగిందనమాట. అసలు వ్యవసాయ రంగానికి సంబంధించి అనుబంధ రంగాలకు ముఖ్యంగా పాడి పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు వంటి యూనిట్లు ఏర్పాటు చేసుకోవడానికి భారీగా దరఖాస్తులు అయితే రావడం జరిగిందని. ఇక బ్యాంకు లింకేజీ ఉండే యూనిట్లు సిబిల్ స్కోర్ ఆధారంగా రుణం మంజూరు అయ్యే అవకాశం అయితే ఉంది. చాలామందికి సరైన సిబిల్ స్కోర్ లేకపోవడం వల్ల ఈ రుణం పొందలేదని ఆందోళన నెలకొంది. ఈ పథకానికి సంబంధించి సంబంధం లేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా తెలియజేశారు. దాంతోపాటు కొత్తగా రేషన్ కార్డులు గతంలో రాని వారు దరఖాస్తు చేసుకోలేదు. చాలామంది వారికి కూడా మరి దరఖాస్తుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఏదైతే రేషన్ కార్డులు అయితే చాలా మందికి అయితే రావడం అయితే జరిగిందనమాట. దీనిపైన కూడా సందిగ్ధత నెలకొంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు భరోసా జనవరి 26 తారీఖున పథకాన్ని ప్రారంభించి 27 తారీఖున సోమవారం అది కూడా ప్రతి మండలంలో అంటే 577 మండలంలో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసి వారికి పైలట్ ప్రాజెక్టు కింద నిధులు అనేది జమ చేయడం జరిగింది. ఆర్థిక నిధుల కొరత వల్ల ప్రభుత్వం ఇక తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా 1 ఎకరం, 2 ఎకరాలు, 4 ఎకరాల లోపున్న రైతులకు మాత్రం నిధులు అనేది జమ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అనేది ఏదైతే రెండు పంటలకు కూడా డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 5,300 కోట్ల మేర రైతు భరోసా అనేది జమ చేయడం జరిగిందండి. తాజాగా వచ్చేసి పథకానికి సంబంధించి యాసంగి సీజన్ కంటిన్యూ చూసుకున్నట్లయితే 9,600 కోట్లు ఖర్చు అవుతాయని తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వానాకాలం సాగు అనేది స్టార్ట్ కావడం, ఇప్పటికే వ్యవసాయానికి సంబంధించిన దున్నకాలు, పత్తి గింజనాలు కావచ్చు, ఇతర రకాల కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ కావడం, ఇక ఏదైతే పెట్టుబడి సొమ్ము కోసం రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. కాలం సంబంధించి ఏదైతే వరి నాట్లు వేసే కంటే ముందు రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తామని ప్రభాకర్, అదేవిధంగా మంత్రి నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే చేశారనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో జూన్ వీక్ వరకు రైతు భరోసా సొమ్ము అనేది జమ అయ్యే ఛాన్స్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి 2 రోజులకు ఒకసారి మనకు ప్రభుత్వం నుంచి 100 నుంచి 200 కోట్లు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అయితే రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందండి. జూన్ 12 నుంచి స్కూల్స్ రీఓపెన్. ఈసారి ఈ తప్పు చేయకుండా జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే రాష్ట్రంలో తిరిగి తెరవనున్నాయి. వేసవి సెలవుల తర్వాత విద్యార్థులు మళ్ళీ తరగతి గదులు అడుగు పెట్టేందుకు సిద్ధంగా అయితే అవుతున్నారన్నమాట. ఇక పూర్తిగా అలాగే బస్సుల నిర్వహణ, డ్రైవర్లు, అదేవిధంగా వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్ పరిశీలిస్తున్నారు. ఇక చర్యలు విద్యార్థుల భద్రత దృష్టి ఉంచుకొని చేపడుతున్నారు అనమాట. ఇక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు బుక్లు, అదేవిధంగా యూనిఫామ్లు సకాలంలో అందేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. గతంలో కొన్ని సంవత్సరాలు పుస్తకాలు ఆలస్యంగా అందడం, ఇక ఉపాధ్యాయులు ఇబ్బందులు అయితే పడ్డారు. ఈ ఏడాది సమస్య రాకుండా జూన్ 12 నాటికి అన్ని పాఠశాలలో పుస్తకాలు చేరేలా చర్యలు తీసుకుంటున్నారన్నమాట. మొత్తం మీద అయితే రైతులకు గుడ్ న్యూస్ అండి. రైతులకు డబ్బులు దమ్మాక ఒకేసారి పిఎం కిసాన్ అన్నదాత సంబంధించినటువంటి డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నారండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే ఇవి 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు. జూన్లోనే మనకు ఈ డబ్బులు అనేది రిలీజ్ అయితే చేస్తారన్నమాట, ఈ కేవైసీ చేసుకున్న వారికి మాత్రమే. ఇక ఆంధ్రప్రదేశ్లో మాత్రం అన్నదాత సుఖీభవతో పాటు ఇక్కడ వచ్చేసి పిఎం కిసాన్ నిధులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. ₹2000 తెలంగాణలో అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఇప్పటికే పంటలు అయితే సాగు చేస్తున్నారు. వరికి సంబంధించి నాట్లకు దున్నకాలకు సంబంధించి అవుతున్న వేళ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే వరికి సంబంధించి శాస్త్రవేత్తలు చెప్తున్నారు ఏంటంటే వాతావరణ పరిస్థితుల అనుగుణంగా భూమిలో తేమ దాదాపు 60 నుంచి 70% ఉండేలా చూసుకోవాలని, 10 నుంచి 15 తారీఖు తర్వాత విత్తనాలు విత్తుకుంటే మంచిదనే విధంగా శాస్త్రవేత్తలు సలహాలు ఇస్తున్నారన్నమాట. వర్షాభావ పరిస్థితులకు అనుగుణంగా నీటి ఎద్దడిని తట్టుకునే భూములతో పాటు ఎవరికైనా కూడా భూమికి సంబంధించి నీరు లభిస్తున్నట్లయితే బోరుబావులు ఇలాంటివి ఉంటే తప్పనిసరిగా విత్తుకోవచ్చు అని. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో 60 ఏళ్ళు దాటిన మహిళలకు కొత్త పథకం సంబంధించి రాష్ట్రంలో స్వయం సహాయక బృందాలకు సంబంధించి సంఖ్యను కోటి మంది పెన్షన్ అంటే లక్ష్యంతో పెంచేందుకు 60 ఏళ్ళు దాటిన స్త్రీలు, దివ్యాంగులకు మహిళలతో ప్రత్యేకంగా స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇక ఆ ప్రభుత్వమే గుడ్న చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. సో వారికి డ్వాక్రా గ్రూప్లో కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇవన్నీ కూడా మార్పులు అయితే చేర్పులు అయితే ఉండబోతున్నట్లు. విద్యార్థులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అండి. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ ప్రభుత్వ క్రీడా పాఠశాలలో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 4వ తరగతిలో ప్రవేశానికి అర్హులైన విద్యార్థుల నుంచి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి అయితే తెలపడం జరిగిందనమాట. సో అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నట్లు మంగళవారం క్రీడా యువజన అధికారి సుధాకర్ అయితే తెలియడం జరిగింది. సో మొత్తానికి అవకాశం ఉన్నవారు తప్పనిసరిగా దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనమాట హైదరాబాద్ పరిధిలో. సో ఇక మరొకటి, రాష్ట్రంలో ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్. రాష్ట్రంలో రేషన్ కార్డు సంఖ్య గణనీయంగా పెరిగింది. దీంతో లబ్ధిదారుల సంఖ్య 3 కోట్లను దాటిందనమాట. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మంజూరుతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం ద్వారా మే నెలాఖరు నాటికే దాదాపు 3 కోట్ల పైగా ఎక్కువగా అంటే ఇంతమంది చేరారని చెప్పేసి, అదే సమయంలో పాత కార్డులో కొత్తగా పేర్లు నమోదు కూడా పౌర సరఫరాల శాఖ అవకాశం కల్పించింది. దీనికి అనుగుణంగానే మీ సేవ కేంద్రాలతో పాటు కులగణన సర్వే ద్వారా పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అయితే అందాయన్నమాట. అందిన దరఖాస్తులు పరిశీలించిన అధికారులు జనవరి 26, 28, అదేవిధంగా ఫిబ్రవరి 28, ఏప్రిల్ 24, మే 23వ తేదీన 4 విడతల్లో రేషన్ కార్డులు మంజూరు అయితే చేశారన్నమాట. ఇక 9వ విడతలో పాత రేషన్ కార్డులు. సో మొత్తానికి అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట, రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని చెప్పేసి. ఇక వర్షాకాల సీజన్లో జూన్, జూలైలో ఆగస్టు కోటాకు సంబంధించి రేషన్ బియ్యం పంపిణీ చేస్తున్నారు. నెలాఖరు వరకు 3 నెలలకు సరిపడా బియ్యం అయితే తీసుకోవచ్చు అనమాట. సో గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సార్లు తంబు కాకుండా 3 సార్లు తంబు పెట్టే విధంగా దీనివల్ల రేషన్ లబ్ధిదారులకు కాస్త ఊరట లభించింది అనే విధంగా అప్డేట్స్ అయితే మనకు అందుతున్నాయి అనమాట. తాజాగా బియ్యం తీసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ నెల 30 తారీఖు వరకు బియ్యం అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.